గత వారంలో చెప్పింది ఏంటి? Look back. మరి ఈ వారం మనం చెప్పుకునే వాక్యం ఏంటి? Don't look back. వెనక్కి తిరిగి చూడు గురించి మనం చెప్పుకున్నాం. వెనక్కి తిరిగి చూడు. వెనక్కి తిరిగి చూస్తే దేవుడు చేసిన అనేకమైనటువంటి మేళను బట్టి, 103 దావీదు కీర్తనను బట్టి కూడా ఏం చేయాలన్నమాట? ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరువక ఏం చేయాలా? ఎస్, కృతజ్ఞత స్తుతి కలిగినటువంటి వారముగా ఉండాలి. That is look back. So ఈ రోజున మనం చెప్పుకునేటువంటి వాక్య భాగంలోంచి మన అంశం ఏంటి అని అంటే, don't look back. వెనక్కి తిరిగి చూడొద్దు. వెనక్కి తిరిగి చూస్తే ఏముంది? 2005లో నుండి వెనక్కి తిరిగి చూస్తే ఏముంది? 2024వ సంవత్సరం కాదు, 2024 సంవత్సరాలు ఉన్నాయి. కాబట్టి ఈ రోజున వెనక్కి తిరిగి చూడొద్దు. అది పాతది, పాతదాన్ని చూడొద్దు, పాత వాటి వైపు వెళ్ళొద్దు.